స్వాగతం. Maha Bharath Competitive Academy కాంపిటేటివ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీ ముందుకు present Andhra Pradesh government mega DSC ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేద్దామని ఆలోచన ఉంది. మీ అందరికీ తెలిసిందే. దాని ముందు టెట్ ఒకటి నిర్వహిస్తున్నారు. రీసెంట్గా వచ్చిన అప్డేట్ న్యూస్, టెట్కి 90 రోజులు సమయం ఇస్తామంటున్నారు, మెగా డిఎస్సికి 90 రోజులు టైం ఇస్తామంటున్నారు. సో అది అందరికీ శుభ పరిణామం. కొత్తగా ప్రజెంట్ సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి డిఈడి స్టూడెంట్స్ అవనివ్వండి, బీఈడి స్టూడెంట్స్ అవనివ్వండి, వాళ్ళందరికీ కూడా ఫైనల్ ఇయర్ ఫోర్త్ సెమ్లో ఉన్నప్పుడు వాళ్ళు రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు టెట్ రాసుకోవచ్చు, at the same time DSC కూడా రాసుకోవచ్చు. మీరు ఎలాంటి అపోహలు పెట్టుకోకుండా మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అయినట్టయితే ఎట్ ఏ టైము రిలీవ్ అవగానే ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించేటటువంటి సత్తా మీకు ఉంటుంది. అట్ the same time మీరు ఈ 2 సంవత్సరాలు మీరు చదివేటటువంటి కోర్సు, ఇప్పుడు ఎగ్జామ్ రాసేటటువంటి కోర్సు కూడా ఒకటి అవడం వల్ల మీకే ఎక్కువ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు కొన్ని ఆర్థిక కారణాల వల్ల లేదంటే ఇంకో కారణాల వల్ల డీవియేట్ అయ్యే అవకాశం ఉంటుంది కనుక వాళ్ళు మీతో పోటీ పడడం అనేది కొంచెం కష్టమైన పని. ఫ్రెషర్స్ ఎవరైతే కనుక వాళ్ళు కూడా మాకేమీ తెలియదు అనుకోకుండా చాలా టైం గవర్నమెంట్ కూడా మన విజ్ఞప్తిని, మన విన్నపాన్ని పరిశీలించి ఎక్కువ సమయం ఇచ్చింది కనుక అది ఒక శుభ పరిణామమే. కనుక మా ఛానల్ తరపు నుంచి ప్రధానంగా DSC సెకండరీ గ్రేడ్ టీచర్లో మ్యాథ్స్కి సంబంధించినటువంటి కాన్సెప్ట్లు మేము చేస్తున్నాము. Maha Bharath Competitive Academy యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా కాంపిటేటివ్ అకాడమీ ఛానల్ నుంచి వచ్చేటటువంటి DSC సెకండరీ గ్రేడ్ టీచర్ సంబంధించినటువంటి మ్యాథ్స్ ప్రధానంగా ఏంటి సో ఈ DSC SGTకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి సబ్జెక్టు గణితము. అయితే ఈ గణితం అనేసరికి చాలామంది భయపడుతున్నారు. సో ఇది భయపడాల్సిన అవసరం ఏంటి లేదు. ఇది ప్రధానంగా మన ఎస్జిటికి సంబంధించినటువంటి థర్డ్ నుంచి 8th class వరకు ఉన్నటువంటి ప్రతి గణిత శాస్త్ర పుస్తకాన్ని మనం పరిశీలించి ఆ కాన్సెప్ట్లు కానీ రివిజన్ చేసుకోగలిగినట్టయితే మనకి టెట్లో ఉండేటటువంటి 30 మార్కుల్లో 24 మార్కులు కంటెంట్, 24 మార్కులు కంటెంట్, 6 మార్కులు మెథడాలజీ. అలానే డిఎస్సికి వచ్చేసరికి దాని వెయిటేజ్ 12 మార్కులు మారుతుంది కనుక అక్కడ కూడా మనం ప్రధానంగా మార్కులు మనం సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ 24 మార్కుల్ని మనం ఖచ్చితంగా ఈజీగా సంపాదించుకోవచ్చు. ఎందుకంటే సోషల్ సైన్స్ ఉన్నాయంటే చదవాలి, గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుని వెళ్ళిన తర్వాత అది వస్తుందో రాదో తప్పు చేసే అవకాశం ఉంటుంది. కానీ ఒక్కసారిగా నువ్వు మ్యాథ్స్ నేర్చుకుంటే అది ఎట్టి పరిస్థితుల్లోనే తప్పు చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మోర్ దెన్ ప్రాక్టీస్, చాలాసార్లు ప్రాక్టీస్ చేసినట్టయితే నీకు ఇబ్బంది ఉండదు. అయితే ఈ గణితంకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి భాగాలు చూసినట్టయితే ఫస్ట్ చాప్టర్ ఫస్ట్ నెంబర్స్ అంటాడు మన సిలబస్లో చూసినట్టయితే. ఈ నెంబర్స్ అంటే జనరల్గా ఈ నెంబర్స్లో మళ్ళీ సబ్ టాపిక్స్ చాలా ఉంటాయి. సబ్ టాపిక్స్ అంటే ఏంటి? టైప్స్ ఆఫ్ నెంబర్స్ అని, కాంపోజిట్ నెంబర్స్ అని, ప్రైమ్ నెంబర్స్ అని, కో ప్రైమ్స్ అని, అలానే ఈ రేషనల్ నెంబర్స్ అని, ఇర్రేషనల్ నెంబర్స్ అని, ఎల్సిఎం అని, హెచ్సిఎం అని, చాలా డివిజిబుల్ చాలా ఉంటాయి అన్నమాట. అయితే మీరు అవన్నీ చూసి కంగారు పడకూడదు. ప్రధానంగా ఏం చేస్తాం అంటే టెక్స్ట్ బుక్స్ పట్టుకొని నెంబర్స్ లెసన్ జనరల్గా మీరు టెక్స్ట్ బుక్స్ ఆల్రెడీ చదివే వాళ్ళు ఉంటే ఓకే, చదవలేకపోతే నెంబర్స్లో ఫస్ట్ లెసన్ ఏదో real numbers, natural numbers, whole numbers, real numbers, irrational numbers, అలాగా క్లాస్ క్లాస్కి అప్డేట్ అవుతూ ఒకే కాన్సెప్ట్ నెంబర్స్ అనే కాన్సెప్ట్ పెంచుతూ పోతారు అనమాట. అది యాక్చువల్ మన మెథడాలజీ ప్రకారం చూసినట్లయితే సర్పిలాకార పద్ధతి అంటారు అనమాట. ఆ సర్పిలాకార పద్ధతిలో మన ఈ పాఠ్య పుస్తకాలు అనేవి డిజైన్ చేయబడ్డాయి కనుక అందులో ఆ నెంబర్స్ అనేవి అలా ఉంటాయి. అయితే ఈ నెంబర్స్ లో మళ్ళీ ఎల్సిఎం, హెచ్సిఎఫ్ చాలా బాగుంటుంది అన్న, వాటి మీద చాలా సమస్యలు వస్తాయి, వాటి మీద మనం చూసుకోవచ్చు. ఈ నెంబర్స్ తో పాటు నెక్స్ట్ ఉండేటటువంటి కాన్సెప్ట్ ఏంటంటే ఆల్జీబ్రా. ఇక్కడ ఆల్జీబ్రా అనేసరికి చాలా మంది భయపడిపోతారు. కాదు, అసలు ఆల్జీబ్రా తెలుగులో అయినట్టయితే దీన్ని బీజ గణితము అంటారు. బీజ గణితము, బీజ గణితము, బీజము అంటే అక్షరాలు అంతే. బీజం అంటే అక్షరాలు, అక్షరాలతో గణితం చేస్తాము. అక్షరాలు అంటే మళ్ళీ ఏమొస్తాయి మనకి? మన ఇండియన్స్ మన ఆంగ్లేయులు పరిపాలించారు కండి, మనకు వచ్చారు ఒక భాష ఇచ్చారు A to Z. ఈ ఆంగ్ల భాషలో వాడేటటువంటి A to Z అక్షరాలు ఈ అంకెలతో మిక్షిప్తమయ్యి మిక్సింగ్ అయ్యి చేస్తే ఉండేదే ఆల్జీబ్రా. ఆల్జీబ్రా అంటే బీజగణితము. ఈ బీజగణితం కూడా చాలా ఈజీగా ఉంటుంది, కానీ మనం కాన్సన్ట్రేట్ చేసి నేర్చుకోవాల్సిన బాధ్యత. సార్ ఇక్కడ యాక్చువల్లీ నెంబర్స్ ఉన్నాయి కదా, గణితం అంటే నెంబర్సే కదా, మళ్ళీ ఆల్జీబ్రా ఎందుకు తగలడ్డు అనొచ్చు. అసలు యాక్చువల్లీ బీజగణితము ఆల్జీబ్రా అంటే మన నిజ జీవితంలో ఉండేటటువంటి ప్రతి సందర్భాన్ని గణిత రూపంలోకి మార్చవచ్చు. దానికి సహాయపడేదే బీజగణితం. ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి అన్న. ఇప్పుడు ఒక పుస్తకం ఖరీదు, ఒక వస్తువు ఖరీదు 20 రూపాయలు అనుకుందాం. ఎగ్జాంపుల్, ఒక వస్తువు ఖరీదు 20 రూపాయలు అయినప్పుడు 20 వస్తువుల ఖరీదు ఎంత అంటే 20 × 20 అంటారు, 20 × 20 అంటారు. అలానే 5 వస్తువుల ఖరీదు 100 రూపాయలు అయితే ఒక వస్తువు ఖరీదు 100/5 అంటే 20 రూపాయలు అంటారు. ఇలాంటి నిజ జీవిత సమస్యలని మన గణితంలోకి ఎలా మార్చగలం సార్ అంటే, ఒక వస్తువు ఖరీదు 20 రూపాయలు అయినప్పుడు ఎక్స్ వస్తువుల ఖరీదు ఎంత? 20 × ఎక్స్.
ఇది ఫార్ములాకి ఏం చెప్తాము? ఎక్స్ వస్తువుల ఖరీదు అంటే 20 ఎక్స్ అంటే ఎక్స్ ప్లేస్ లో ఎంత అయ్యో, 10 వస్తువుల ఖరీదు 20 ఇంటూ 10, 30 వస్తువుల ఖరీదు 20 ఇంటూ 30, 100 వస్తువుల ఖరీదు 20 ఇంటూ 300. ఆ ఉన్నటువంటి గణితపరమైనటువంటి వాక్యాల్ని ఆ సందర్భాన్ని గణిత రూపంలోకి మార్చడమే బీజగణితము. దీంతో పాటు ఇక్కడ ప్రధానంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే నాన్న, ఇక్కడ బీజగణితంలోని ఇక్కడ జనరల్గా ఏకపది అంటే ఏంటి, ద్విపది అంటే ఏంటి, బహుపది అంటే ఏంటి అని నేర్చుకోవాలి. బీజగణితంలో ఉండేటటువంటి ఒక పదము, పదము అనేటప్పుడు పదానికి ఇవ్వాల్సిన డెఫినేషన్ ఏంటి? సో అలాగా నిజ జీవితంలో జరిగే సంఘటనల్ని గణిత రూపంలో మార్చాలంటే మనకి బీజగణితం అనేది ఉపయోగపడుతుంది. మీరే టెక్స్ట్ బుక్ చదువుతూ ఉంటే అసలు దానికి బేసిక్ కాన్సెప్ట్ అర్థం అవుతుంది అనమాట. సో దీంతో పాటు ఉండేది ఏంటంటే నాన్న అర్థమెటిక్. అర్థమెటిక్ అంటే అంకగణితము. అంకగణితం అనేసరికి ప్రెజెంట్ రైల్వే, ఎస్ఎస్సి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా అర్థమెటిక్ 25 మార్కులు, రీజనింగ్ 25 మార్కులు. అర్థమెటిక్లు ఏమొస్తాయి మరి? ఇవన్నీ మ్యాథ్స్ కాదు, ఇది ఒకటే మ్యాథ్సా? ఇది నిత్య జీవితంలో ఉండేటటువంటి సందర్భాలలో ఉపయోగించేటటువంటి గణితం. మరి నిత్య జీవితంలో ఉపయోగించే గణితం ఏంటి? ఒక సివిల్ ఇంజనీర్ అయ్యావు, లేదా నువ్వు ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నావు, నీ ఇల్లు పని చేయడానికి ఫస్ట్ రోజు ఎస్టిమేషను ఎలా అంటే, ఒక సపోజు ఒక 10 మంది పనికి వస్తున్నారు, నీ వాళ్ళ ఇల్లు కంప్లీట్ అవుతుంది, కానీ తొందరలోనే మంచి ముహూర్తం ఉంది, నీ ఇల్లు కంప్లీట్ అయిపోవాలి. అదే 10 మంది చేస్తే నీ ఇల్లు కంప్లీట్ అవ్వదు. అప్పుడు ఏం చేయాలి? 10 మంది కంటే ఎక్కువ మందిని యాడ్ చేయాలి. లేదా 10 మంది కంటే లేదు డబ్బులు తక్కువ ఉన్నాయి, 10 మంది కంటే తక్కువ మందిని యాడ్ చేయాలి. ఇలాంటి నిజ జీవిత సమస్యలన్నీ కూడా మనకు పరిష్కారం చెప్పేది అర్థమెటిక్. నేను ఇప్పుడు చెప్పే ఎగ్జాంపుల్ దేనికి సంబంధించిందంటే పని మరియు కాలానికి సంబంధించింది. నీ దగ్గర ఎంత పని ఉంది, నీకు అందుబాటులో ఎంత సమయం ఉంది, ఆ సమయం లోపల పని కంప్లీట్ అయిపోవాలంటే ఎక్కువ మంది మ్యాన్ పవర్ సప్లై చేయాలా, లేదు ఆర్థికంగా నీ దగ్గర అవకాశం తక్కువ ఉందంటే ఉన్న టైంలో ఎంత పని చేయాలి, ఇలాగ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు అంచనా వేసుకుంటూ చేసేటటువంటి కూడా అర్థమెటిక్లోకి వస్తాయి. నేను చెప్పేది జస్ట్ పని మరియు కాలమే కాదు నాన్న, నిజ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సందర్భాన్ని మనం అంకగణితంలో చెప్పుకోవచ్చు. దీంతో పాటు ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే నాన్న జామెట్రీ. ఇక్కడికి వచ్చేసరికి చాలా మంది బాధపడుతున్నారు. జామెట్రీ అంటే జ్యామితి, జ్యామితి లేదా రేఖాగణితం అంటారు అన్నమాట. రేఖాగణితము. ఈ రేఖాగణితం అంటే రేఖలను ఉపయోగించి నేర్చుకునే గణితమే రేఖాగణితము, జామెట్రీ.
ఇది ప్రధానంగా ఈ నాలుగు మనకి చాలా ఇంపార్టెంట్ భాగాలు అనమాట. ఈ నాలుగు ఏరియాల నుంచి నేర్చుకున్నట్టయితే నువ్వు DSC SGTలో 24 మార్కులు చాలా ఈజీగా గెయిన్ చేయగలుగుతావు. అయితే ఇందులోని ఈ రేఖా గణితం అనేటటువంటి కాన్సెప్ట్ని చాలామంది ఎందుకో అదేదో పొరపాటుగా ఫీల్ అవుతారో లేదో తెలియదు కానీ నేర్చుకోవడానికి భయపడతారు, నేర్చుకున్న దాన్ని అప్లై చేయడానికి మరీ బాధపడతారు. రేఖా గణితం వస్తేనే ఈ SGTలో సిలబస్లో ఉండేటటువంటి ఐదవ భాగం ఏదుందో తెలిసిన క్షేత్రమితి మెన్సోరేషన్. క్షేత్రమితి మెన్సురేషన్ అంటారు. ఈ రేఖాగణితము కానీ రాకపోతే ఈ క్షేత్రమితి అనేది అర్థం కాదు. రేఖాగణితం వస్తేనే క్షేత్రమితి వస్తుంది. ఎందుకంటే ఇది బేసిక్గా ఉండేటటువంటిది, దాని మీద అప్లికేషనే క్షేత్రమితి అనమాట. సరే, మరి రేఖాగణితం ఏం నేర్చుకోవాలి అంటే మీరు ఆల్రెడీ SGTకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు, మీరు ఆల్రెడీ టెక్స్ట్ బుక్లు చూసుంటే మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది. సరే, ఎన్నిసార్లు చూసినా మాకు రేఖాగణితం అర్థం అవ్వట్లేదంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం. రేఖాగణితాన్ని అత్యంత ఈజీగా, తెలివిగా, చాలా సులభంగా మీకు మనసులోకి చొప్పించే బాధ్యత మాది అని మేము హామీ ఇస్తున్నాము. సో రేఖాగణితంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్చుకోవాల్సింది ఏంటంటే నాన్న బిందువు. బిందువు బిందువు అనే పదానికి చాలా మంది బిందువా ఏముందిలే బిందువు బిందువు అంటారు, కానీ దానికి కూడా డెఫినేషన్ ఉంటుంది. ఆ డెఫినేషన్ ఎప్పుడు చూడాలి? టెక్స్ట్ బుక్ చదివితే అర్థం అవుతుంది. ఫోర్త్ క్లాస్లో ఉంటుంది, ఫిఫ్త్లో ఉంటుంది, సిక్స్త్ క్లాస్లో ఉంటుంది. విభజించడానికి వీలు కాని, విభజించడానికి వీలు కాని అతి సూక్ష్మమైన విభాగమే, అతి సూక్ష్మమైన భాగమే బిందువు. అంటే మరి విభజించడానికి వీలు కాదు. నువ్వు ఎన్ని ముక్కలు చెయ్యు చెయ్యు చెయ్యు, ఇంకా నేను విభజించలేనురా బాబు, నా ఓపిక అయిపోయింది అనేటటువంటి భాగమే బిందువు. మరి బిందువు అనేసరికి ఎంత ఉందా సార్ అంటే డైరెక్ట్గా స్టేట్మెంట్ అడుగుతాడు, కింద అడుగుతాడు, బిందువా రేఖ, రేఖా గణితమా ఏదైనా సంథింగ్ అనమాట. అయితే బిందువులను ఇంగ్లీష్ ఆల్ఫాబెట్లో ఉండేటటువంటి బిగ్ లెటర్స్, పెద్ద అక్షరాలు అంటారు కదా, big letters capital A, capital B, capital C, capital D, so on Z అనమాట. ఈ బిగ్ లెటర్స్తో రిప్రజెంట్ చేస్తారు బిందువులను. A to Z ఉండేటటువంటి ఆల్ఫాబెట్స్ అంటారు అనమాట, పెద్దబడి అక్షరాలు అంటారు మన భాషలో చెప్పాలంటే, వాటితో రిప్రజెంట్ చేస్తారు. ఎగ్జాంపుల్ this one బిందువు, దానికి ఒక పేరు ఉంటుందిగా, this one బిందువు, this one బిందువు, దానికి పేరు ఉంటాయి కదా. ఈ బిందువు పేరేదో నువ్వు డి అనుకుంటే క్యాపిటల్ డి అని రావాలి.
ఈ బిందువు పేరు ఏదో ఎస్ అనుకుంటే క్యాపిటల్ ఎస్ రాయాలి. ఈ బిందువు పేరు ఏదో ఆర్ అనుకుంటే క్యాపిటల్ are అని రాయాలన్నమాట. ఇలాగా బిందువులను క్యాపిటల్ లెటర్స్తో మనం రిప్రజెంట్ చేయాలి. మరి బిందువులను కలిపితే ఏమొస్తుంది? బిందువులను కలిపితే ఏమొస్తుంది అంటే రేఖాగణితంలో స్టార్టింగ్ లో ఉన్నావు, బిందువు అంటే ఏంటో తెలుసుకున్నావు. బిందువు అంటే ఏంటన్నా విభజించడానికి వీలు కాని అతి సూక్ష్మమైన విభాగమే లేదా భాగమే బిందువు అన్నాము. బిందువులను ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ అయినటువంటి A to Z letters లో ఏదైనా వాడి మనం చేయొచ్చు అనమాట. చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎక్కడి నుంచి చదువుకొని వెళ్తేనే నీకు రేఖాగణితం అంటే ఏంటో అర్థం అవుతుంది. నువ్వు మధ్యలోకి వెళ్ళి ట్రయాంగిల్, చతురస్రము, తొక్క, తోటకూర అన్నావంటే నీ జీవితం అక్కడ అయిపోద్ది. సో బిందువులు అయిపోయింది. బిందువుల తర్వాత ఏం చెప్తామంటే మనం రేఖ అంటాము. రేఖ, దీన్నే ఇంకోటి సరళ రేఖ అని కూడా అంటారు. రేఖ అన్నా సరళ రేఖ అన్నా ఒకటే. అంటే దీన్ని ఎలా చెప్తామంటే ఇరువైపులా పొడిగించడానికి వీలుండే రేఖను, వీలుండేటటువంటి బిందువుల సముదాయాన్ని అనొచ్చు. వీలుండే బిందువుల సముదాయాన్ని రేఖ లేదా సరళ రేఖ అనొచ్చు. లేదా ఇరువైపులా పొడిగించడానికి వీలుండే రేఖాఖండాన్ని అనొచ్చు. అంటే సరళ రేఖ అనేసరికి నీకు డయాగ్రామ్ ఇలా ఇస్తాడు, డయాగ్రామ్ ఇచ్చి ఏరో మార్క్ ఇస్తాడు. ఇలా యారో మార్క్ ఇచ్చేటప్పుడు ఏమవుతుంది? యారో మార్క్ ఉందంటే అర్థం ఏంటంటే నాన్న వాడు ఏదో పని లేకట్లేదు. యారో మార్క్ ఉందంటే నేను ఎంత దూరమైనా పరిగెట్టగలను, ఇటువైపు యారో మార్క్ ఉందంటే నేను ఇటువైపు ఎంత దూరమైనా పరిగెట్టగలను. ఇలా రెండు వైపులా పొడిగించడానికి వీలుండేటటువంటి బిందువుల సముదాయాన్ని లేదా రేఖ ఉన్న బిందువుల సముదాయాన్ని రేఖ లేదా సరళ రేఖ అంటారు. అయితే దీన్ని బట్టి ఏం చెప్పొచ్చు? రెండు వైపులా అంత్య బిందువులు ఏమైనా ఉన్నాయా అడుగుతాడు. సరళరేఖ అనేది ఎన్ని అంత్య బిందువులు కలిగి ఉంటుంది? ఇటువైపు అంతము లేదు, ఇటువైపు అంతము లేదు. సరళ రేఖ అనేది సరళ రేఖకు లేదా రేఖకు అంత్య బిందువులు ఉండవు, అంత్య బిందువులు ఉండవు. మరి దీని తర్వాత వచ్చేటువంటిది రేఖాఖండము. రేఖాఖండము అయితే ఇక్కడ అయితే రేఖ బిందువులని A to Z అనేటటువంటి క్యాపిటల్ లెటర్స్ తో రిప్రజెంట్ చేసాం, బాగానే ఉంది. మరి సరళ రేఖలు దేంతో చదవాలి? ప్రతి దానికో పేరు ఉండాలిగా, మనకో పేరు ఉందిగా, సంథింగ్ ఎక్స్ అనో బి అనో వై అనో రాము ఏదనో. సో ఈ సరళ రేఖలకి ఎలా చెప్తాం అంటే ఇంగ్లీష్లో వాడేటటువంటి స్మాల్ లెటర్స్ వాడాలి.
అంటే స్మాల్ ఎల్ సరళ రేఖ, స్ట్రైట్ లైన్, స్మాల్ బి దానికి పేర్లు ఏంటంటే స్మాల్ లెటర్స్తో మనం చూపించాలి. నెక్స్ట్ రేఖాఖండము, సరళ రేఖ లైన్, బిందువు పాయింట్, రేఖాఖండము లైన్ సెగ్మెంట్. సో సరళ రేఖలో భాగము, సరళ రేఖలో భాగము రేఖ లేదా సరళ రేఖలో భాగము రేఖాఖండము. రేఖ లేదా సరళ రేఖలో భాగము రేఖాఖండము. సరళ రేఖలు ఇరువైపులా పొడిగించడానికి వీలుండేదేమో సరళ రేఖ, దానిలో భాగం అంటే ఏదో ఒక పాయింట్ ఏ ఇంకో పాయింట్ బి అనుకుంటే ఇరువైపులా పొడిగించడానికి వీలు లేదు. అంటే ఏతో ప్రారంభమైంది బితో ఎండ్ అయిపోయింది అనమాట. ఇలాగా ఇది ఏని ఆది బిందువు అనుకుంటే బిని అంత్య బిందువు అంటారు, లేదా బిని ఆది బిందువు అనుకుంటే ఏని అంత్య బిందువు అంటారు. ఇలా రెండు బిందువుల మధ్య ఉండేటటువంటి బిందువుల సముదాయాన్ని రేఖాఖండం అంటారు. రేఖాఖండాన్ని చదివేటప్పుడు ఏబి రేఖాఖండం అని చదవాలి. అంటే ఆది బిందువు ఏ, అంత్య బిందువు బి అని చదవాలి. రేఖాఖండాన్ని ఇంకో రేఖ ఏదో సపోజ్ ఇలా ఉందనుకుందానన్న, ఇక్కడ రేఖాఖండం ఇదేదో ఎల్లనే రేఖ అనుకుంటే ఈ రేఖ మీద బిందువు సి, ఈ రేఖ మీద బిందువు డి అనుకుంటే సిడి రేఖాఖండం అంటారు అన్నమాట. సిడి రేఖాఖండం. ఇది రేఖ తర్వాత రేఖాఖండం. దీంతో పాటు నేర్చుకోవాల్సింది అంటే కిరణము. దీంతో పాటు నేర్చుకోవాల్సింది కిరణము. సో ఇప్పుడు మనం బిందువు అంటే ఏంటో చూసానన్న. బిందువు, బిందువుల సముదాయము రేఖ, సరళ రేఖ అనే దాన్ని మనం చూసాం. దీని తర్వాత వచ్చేది రేఖాఖండం అంటే ఏంటో చూసాం. అయితే బిందువులకి పేర్లు పెట్టవచ్చు అని చెప్పాను. ఏం చెప్పచ్చు? ఇంగ్లీష్లో ఉండేటటువంటి ఆల్ఫాబెట్ లెటర్తో వాడాలి. సరళ రేఖలు ఏం చెప్తాం? ఇంగ్లీష్లో ఉండేట స్మాల్ లెటర్స్ అనమాట. అంటే రెండో పడి అంటారు కదా, స్మాల్ లెటర్స్తో ఉండేటటువంటి అక్షరాలు వాడి చెప్పాలి. సరే, ఎందుకని స్ట్రెస్ చేస్తానంటే ఖచ్చితంగా నేను ఇబ్బంది పెట్టడానికి ఒక సరళ రేఖ డయాగ్రామ్స్ ఇస్తాడు నాలుగును, వాటికి పేర్లేవో క్యాపిటల్ లెటర్స్ స్మాల్ లెటర్స్ ఇస్తాడు. అప్పుడు ఖచ్చితంగా స్మాల్ లెటర్ ఉందే పెట్టాలి తప్ప, స్మాల్ లెటర్ ఉందే పెట్టాలి తప్ప కిలో బిగ్ లెటర్ ఉందని పెట్టి వస్తే పెట్టకూడదు. నెక్స్ట్ రేఖాఖండము. రేఖాఖండం అనేసరికి క్యాపిటల్ లెటర్స్ అనేది ఒక ఇనీషియల్ పాయింట్ ఉంటుంది, ఎండింగ్ పాయింట్ ఆది బిందువు ఉంటుంది, అంత్య బిందువు ఉంటుంది. ఇది ఏబి రేఖాఖండం అంటే చెప్తాం అన్నమాట. అంటే ఒక రేఖాఖండము యొక్క ఆది బిందువు ఏ, అంత్య బిందువు బి అనుకుంటే దీన్ని ఎలా చదువుతాం అంటే ఏబి లైన్ సెగ్మెంట్ అంటాం, లేదా ఏబి రేఖాఖండం అంటాం. ఏబి లైన్ సెగ్మెంట్ లేదా ఏబి రేఖాఖండం అంటాము. దీన్ని ఈ విధంగా మనం స్టడీ చేసుకోవాలి. ఏబి రేఖాఖండము లేదా ఏబి లైన్ సెగ్మెంట్ అంటాం అన్నమాట. ఏబి రేఖాఖండము లేదా ఏబి లైన్ సెగ్మెంట్గా మనం చదవాలన్నమాట. అయితే ఒక ఆది బిందువు, అటు ఎనదర్ సైడ్ ఏమో ఇలాగా పొడిగించడానికి వీలుండేదాన్ని ఏమంటామంటే మనం రే అంటాము, దీన్నే కిరణము అంటాము. సో ఇక్కడ క్వశ్చన్ కూడా వస్తుంది అన్న, రేఖ అంటే ఆది బిందువు అంత్య బిందువులు ఉండవు, రేఖాఖండము ఆది బిందువు అంత్య బిందువులు ఉంటాయి. కిరణం అంటే ఒక ఆది బిందువు ఉంటుంది, అంత్య బిందువు ఉండదు. మరి కిరణం చదివేటప్పుడు ఎలా చదువుతాం అంటే ఆది బిందువు ఏదైతే ఉందో దాన్ని ఇనీషియల్ గా రాయాలి. ఇంకో లెటర్ ఆ కిరణం మీద ఉండే letter OA, this is the OA ray, this is the OA ray. ఆది బిందువు ఓ ఉంటుంది, ఏదో ఆది బిందువు ఓ అనే కాదు, ఏదో ఏ ఉంది, లైన్ మీద పాయింట్ సి ఉంటే this is the AC ray. చూడమ్మా, ఇక్కడ యారో మార్క్స్ పెట్టలేదు, ఇనిషియల్ పాయింట్ ఎండింగ్ పాయింట్ పెట్టింది. ఇది రేఖాఖండం లైన్ సెగ్మెంట్. ఎక్కువైపు ఏమో పాయింట్ ఉంది, ఇంకో యారో మార్క్ ఉంది, అంటే this is the ray, this is the ray, this is the line. చూడండి, ఇది కూడా రాసేటప్పుడు ఏ రాయొచ్చు, ఒకవేళ క్యాపిటల్ లెటర్స్ తో రాయొచ్చు అనుకుంటే this is the L అనే లెటరు ఏబి రే అనే రాసేటప్పుడు ఇలా రాసుకోవాలన్నమాట. AB line or straight line అని కూడా రాసుకోవచ్చు. జస్ట్ నేనేం చెప్పానంటే బిందువు రేఖ లేదా సరళ రేఖ అంటే రేఖను సరళ రేఖ అంటారు, రేఖాఖండము కిరణం అని చెప్పాను. అయితే రెండు కిరణాల మధ్య ఆవృతమయ్యేటటువంటి ప్రాంతాన్ని కోణము అంటారు. సో కిరణం నేర్చుకున్న తర్వాత మనం ఏం నేర్చుకోవాలన్నా కోణం అంటే ఏంటో నేర్చుకోవాలి. కోణము అంటే రెండు కిరణాల మధ్య ఆవృతమయ్యేటటువంటి ప్రాంతాన్ని కిరణము అంటారు, సారీ కోణము అంటారు. కోణము angle. The area is subtended by two rays. If two rays have a లేదా when two rays have a one common point అని చెప్పాలన్నమాట. ఒకే ఆది బిందువు కలిగిన, ఒకే ఆది బిందువు కలిగిన రెండు కిరణాలతో ఆవృతమయ్యే లేదా ఆవరించబడేటటువంటి ఆవృతమయ్యే ప్రాంతాన్ని కోణము అంటారు. ఆవృతమయ్యే ప్రాంతాన్ని కోణము అంటారు. అయితే ఇక్కడ ఒకే ఆది బిందువు కలిగినటువంటి రెండు కిరణాలు చూడండి, డయాగ్రామ్ చేస్తాను. ఇప్పుడు ఇది ఒక కిరణము, ఆది బిందువు ఓ, ఆది మీద ఉండే బిందువు అంత్య బిందువు ఏ అనుకున్నాం. ఓఏ కిరణము, రెండు ఒకే ఆది బిందువు కలిగిన రెండు కిరణాలు, ఓ అనే ఆది బిందువు కలిగినటువంటి ఇంకో కిరణము ఓబి అనుకున్నాం.
సో ఓబి అనేది ఒక కిరణము, ఓఏ అనేది ఇంకో కిరణము, రెండింటి యొక్క ఆది బిందువు ఓ. ఓ ఆది బిందువు కలిగినటువంటి కిరణం ఓబి, ఓ ఆది బిందువు కలిగినటువంటి కిరణం ఓఏ అనుకుంటే ఒకే ఆది బిందువు కలిగినటువంటి రెండు కిరణాల మధ్య ఆవృతమయ్యేటటువంటి ప్రాంతాన్నే కోణము అంటారు. సో ఇది కోణము. మళ్ళీ ఎగైన్ ఎక్కడి నుంచి వెళ్ళాలంటే కోణాల రకాలు చెప్తాం అన్నమాట. అయితే కోణాలు చదివేటప్పుడు లేదా రాసేటప్పుడు ఎలా చెప్తామంటే, జనరల్గా కోణాలు రాసేటప్పుడు అయితే సింగిల్ లెటర్ నొటేషన్ వాడతాము, లేదా ట్రిపుల్ లెటర్స్ నొటేషన్ వాడతాము. ట్రిపుల్ లెటర్ అంటే మూడు అక్షరాలతో రాయడం కానీ లేదా ఒకే అక్షరంతో రాయడం విధంగా మనం కోణాన్ని రిప్రజెంట్ చేస్తాము. ఇక్కడ ఎగ్జాంపుల్ ఇది కోణం ఓ అనొచ్చు, ఎందుకంటే రెండు కిరణాలకి ఉండేటటువంటి ఆది బిందువు లేదా కామన్ బిందువు లేదా అదే సమిష్టిగా ఉండే బిందువు ఓ కనుక కోణం ఓ అనొచ్చు. దీన్ని ఇంకోటి ఎలా చెప్తామంటే ఈ కోణాన్ని యాంగిల్ ఏఓబి అంటాం అన్నమాట. యాంగిల్ నొటేట్ చేసేటువంటి సింబల్ అనమాట యాంగిల్ ఏఓబి. దీన్ని ఇంకోలా ఎలా చెప్తాం అంటే యాంగిల్ బిఓఏ అని చెప్తాం. అంటే ఇది ట్రిపుల్ లెటర్, మూడు అక్షరాలతో సూచించేటటువంటి నొటేషను, ఇది సింగిల్ లెటర్ నొటేషన్. సరే, ఎందుకు ఇంత డెప్త్ చెప్తానంటే మీకు ఇంత క్లారిటీ వస్తే కానీ జామెట్రీ అర్థం కాదు. జామెట్రీ అర్థం అవ్వాలంటే ప్రతిదీ పాయింట్ తెలిస్తేనే జామెట్రీ అర్థం అవుద్ది, అంతేగాని మధ్యలో మనకు అర్థం అవ్వాలంటే అర్థం అవుతుంది అనమాట. సో కోణాన్ని రిప్రజెంట్ చేసేటటువంటిది సింగిల్ లెటరు లేదా మూడు అక్షరాలతో రిప్రజెంట్ చేయొచ్చు. కాకపోతే ఆ రెండు కిరణాలకి ఆది బిందువు ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మధ్యలో ఉండాలి. మిగతా కోణాలంటే ఓఏ అవ్వచ్చు లేదా ఓబి అవ్వచ్చు, ఆది అంతము మారచ్చు, కానీ ఇవి మిడిల్ కామన్ ఆది బిందు మధ్యలో ఉండాలి, కామన్ పాయింట్ మధ్యలో ఉండాలి. మిగతాది ప్లేస్ చేంజ్ అయినప్పటికీ యాంగిల్ ఏఓబి అన్న ఒకటే, యాంగిల్ బిఓఏ అన్న ఒకటే, ఓ అన్న ఒకటే. సో ఈ మూడింటి రూపంలో ఏ విధంగా అయినా మనం కోణాన్ని రిప్రజెంట్ చేయొచ్చు. సో ఇది కోణానికి సంబంధించినటువంటి లెటరు. దీని తర్వాత కోణాల రకాలు ఇవన్నీ ఉంటాయి. వీటి మీద డిపెండ్ అవుతూ అప్లికేషనే మెన్సరేషన్ క్షేత్రం మీద ఉంటుంది నాన్న. అవి నెక్స్ట్ వీడియోలో చూస్తాం. Please subscribe Mahabharath Competitive Academy channel, support చేయండి. మీకు DSC SGT మ్యాథ్స్కి సంబంధించినటువంటి ఈజీగా ప్రతి ఏరియాని కవర్ చేస్తూ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయబడతాయి.